సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో శృంగవరపుకోట నియోజకవర్గం నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన గొల్ల ఈశ్వరరావు తన ఎన్నికల ప్రచారాన్ని వేగవంతం చేశారు. ఇందులో భాగంగా మండలంలోని పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం
పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే. సిర్రా చిటికే అందుకున్న సీకటి వాడల్లో జబ్బకు జెండను గట్టి బహుజన దండోరెయ్యాలో. మోకును గట్టి తాడెక్కే గౌడన్నల బతుకుల్లో నింగికి రాకెటు పంపించే రోజులు రావాలో. అడవిల బతికే ఆదివాసీ గిరిజన తండాలో బంజారా బతుకుల్లో బహుజన వెలుగులు వంచాలో. వేల మందలు కాసేనా గొల్ల కురుమల గడపల్లో గోసలు తీరాలంటే బహుజన జెండను మొయ్యాలో. బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, బానిస బతుకులే పోయి మా రోజులు రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలో. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే. బండను రెండుగా చీల్చేనా వడ్డెర జాతుల్లో అభివృద్ధికి అడ్డం గీసిన కంచెను బద్దలు కొట్టాలో. వలనే అల్లి చెరువుల చేపలు పట్టిన ఇళ్లల్లో ఏటికి ఎదురీదే ఉద్యమ నావై సాగాలో.
అడుగుతున్నాం, మీ అమూల్యమైన ఓటును వేసి మమ్మల్ని గెలిపిస్తారని. నా ఓటు టార్చ్ లైట్. నా పేరు గొల్ల ఈశ్వరరావు, నా సొంతూరు కొమ్మపల్లి. కాబట్టి ఇక్కడే ఉంటున్నాను కాబట్టి ప్రతి ఊరు సమస్యలు కూడా నాకు తెలుసు కాబట్టి అందుకే గ్రామాలు పర్యటిస్తున్నాను. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, మీ అమూల్యమైన ఓటును టార్చ్ లైట్ పై వేసి గెలిపిస్తారని చెప్పేసి ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు నాతో వచ్చినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ, నాకు సహకరించినటువంటి వ్యక్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా రెండు చేతులెత్తి జోడిస్తున్నాను. జై భీమ్.